దేవకాంచనం మొక్క నిండైన పూలతోటి చాలా అందంగా ఉంటుంది కదండి. ఆ మొక్క మనకి మరొక రకంగా కూడా ఉపయోగపడుతుంది అనే విషయం తెలిసి నేను చాలా ఆశ్చర్యపోయానండి. ఆ విషయంలో నిజం ఎంత ఉందో నాకు తెలియదు. ఆ నమ్మకం వెనకాల సైన్స్ ఎంత దాగుందో కూడా నాకు తెలియదు. ఆ విషయం మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. నేను టెర్రస్ గార్డెన్ కోర్సు చేయడం కోసం గుంటూరు వెళ్ళానండి. అక్కడ మే గ్రూప్ డిస్కషన్స్లో మాటల్లో అన్నారనమాట, దేవకాంచనం మొక్క మీద పిడుగు పడదు, అందుకని చెప్పేసి ఆ ప్రాంతంలో ఉండే రైతులందరూ వర్షాకాలం ఈ చెట్టు నీడకి చేరిపోతారు అని చెప్పేసి. నాకైతే ఫస్ట్ టైం వినడం, అదేంటండి ఆ చెట్టు మీద పిడుగు పడదా అంటే, లేదు మేడం పడదండి, అందుకని వర్షం వస్తుంటే గబగబా రైతులు ఆ చెట్టు ఎక్కడుందా అని వెతుక్కుని వెళ్ళిపోతారు అన్నారు. ఆ మాటలో నిజం ఎంత ఉందో నాకు తెలియదండి. కాకపోతే ఈ దేవకాంచనం చెట్టు ఆకులు, కాండం, బెరడు అలా మొత్తం ప్రతి పార్టు కూడా మనకి చాలా ఉపయోగం అండి.